Hi all, welcome to my channel Ammusni twenty twenty four అండి.
तं तथा कृपयाविष्टम् अश्रुपूर्णाकुलेक्षणम् विषीदन्तमिदं वाक्यम् उवाच मधुसूदनः।
కరుణచే పరివ్యాప్తుడై అశ్రుపూరిత వ్యాకుల నేత్రాలు గల ఆ అర్జునునితో మధుసూదనుడు మదమును వినాశనం చేయు భగవంతుడు ఈ ప్రకారంగా అన్నాడు. శ్రీ భగవానువాచ.
कुतस्त्वाकश्मलमिदं विषमे समुपस्थितम् अनार्यजुष्टमस्वर्ग्यम् अकीर्तिकरमर्जुन।
అర్జున, ఈ విషమ స్థలంలో నీకు ఈ అజ్ఞానం ఎక్కడి నుంచి వచ్చి పడింది? విషమస్థలం అంటే దేనికైతే సమానంగా సృష్టిలో ఇంకొక స్థలం లేదో, దేని లక్ష్యమైతే పారలౌకికమో ఆ నిర్వివాద స్థలంలో నీకు అజ్ఞానం ఎక్కడి నుంచి వచ్చి పడింది? అజ్ఞానమే ఎందుకు? అర్జునుడు సనాతన ధర్మాన్ని రక్షించడానికి నడుం బిగించాడు. సనాతన ధర్మాన్ని రక్షించడానికై ప్రాణాన్ని పణంగా పెట్టడానికి సిద్ధపడడం అజ్ఞానమా? శ్రీకృష్ణుడంటాడు, అవును, ఇది అజ్ఞానమే. గౌరవయుక్తులైన పురుషులు ఇలా ఆచరించలేదు. ఇది స్వర్గాన్ని ఇప్పించేది కాదు, ఇది కీర్తిని సంపాదించి పెట్టేది కాదు. సన్మార్గంపై దృఢంగా ఆరూఢులై ఉండేవారిని ఆర్యులంటారు. కుటుంబం కోసం మరణించటం అజ్ఞానం కాకపోతే మహాపురుషులు తప్పకుండా దానిని ఆచరించి ఉండేవారే. నిజానికి కులధర్మమే సత్యమైనదైతే అదే స్వర్గానికి, లోక కళ్యాణానికి సాధనం అయ్యుండేది. ఇది కనీసం కీర్తిదాయకం కూడా కాదు. భక్తురాలు మీరా భజన చేయడం మొదలుపెట్టినప్పుడు లోగు కహే మీరా భై బావరి సాస కహే కులనాశీరే. లోకం మీరాను పిచ్చిదంది, అత్తగారు కులనాశని అంది. ఏ కుటుంబం, కులం, కుల మర్యాదల కోసమైతే మీరా యొక్క అత్తగారు పాటుపడిందో అలాంటి మీరా అత్తగారిని ఎవరూ గుర్తించరు. కాని మీరాను ప్రపంచంలో అందరూ గుర్తిస్తారు.
సరిగ్గా ఇదే ప్రకారంగా కుటుంబం కోసం కష్టపడే వారి కీర్తి ఎంతకాలం ఉంటుంది? దేనిలోనైతే కీర్తి లేదో, శ్రేష్ఠ పురుషులు మర్చిపోయి కూడా దేనినైతే ఆచరించలేదో అది నిజంగా అజ్ఞానమే. అందుచేత
क्लैब्यं मा स्मगमः पार्थ नैतत्त्वय्युपपद्यते। क्षुद्रं हृदयदौर्बल्यं त्यक्त्वोत्तिष्ठ परन्तप।
అర్జున, నపుంసకతను పొందకుము. అర్జునుడు నపుంసకుడా? మనం పురుషులమా? పౌరుషహీనుడే నపుంసకుడు. అందరూ తమకు తెలిసినంతవరకు పురుషార్థమే చేస్తారు. ఒక రైతు రాత్రింబగళ్ళు చెమట రక్తం ఓడ్చి పొలంలో పురుషార్థమే చేస్తాడు. కొందరు వ్యాపారాన్ని పురుషార్థమనుకుంటే ఇంకొందరు తమ పదవుల్ని దురుపయోగం చేయడమే పురుషార్థమనుకుంటారు. జీవన పర్యంతం పురుషార్థం చేసిన పిదప కూడా ఉత్తి చేతులతోనే వెళ్ళిపోవలసి వస్తుంది. కాబట్టి ఇది పురుషార్థం కాదని స్పష్టమైపోతోంది. ఆత్మదర్శనమే శుద్ధ పురుషార్థం. గార్గి యాజ్ఞవల్క్యుడితో ఇలా అంటుంది: నపుంసక పుమాన్ జ్ఞేయో యో న వేత్తి హృది స్థితం పురుషం స్వప్రకాశం తస్మానందాత్మానమవ్యయం. ఎవరైతే హృదయస్థమైన ఆత్మను గుర్తించలేరో వారు పురుషులై కూడా నపుంసకులే. ఆ ఆత్మయే పురుషస్వరూపం, స్వయం ప్రకాశం, ఉత్తమ ఆనందయుక్తం మరియు అవ్యక్తం. దానిని పొందు ప్రయత్నమే పౌరుషం. అర్జున, నీవు నపుంసకత్వాన్ని పొందకుము, ఇది నీకు యోగ్యమైనది కాదు. హే పరంతప, హృదయం యొక్క ఈ క్షుద్ర దుర్బలత్వాన్ని త్యజించి యుద్ధానికై సంసిద్ధుడవు కమ్ము. ఆసక్తిని త్యజించు. ఇది హృదయం యొక్క దౌర్బల్యం మాత్రమే. దీని తరువాత అర్జునుడు మూడవ ప్రశ్నను ముందుంచాడు.